పర్సనల్ డేటాని ఒక టెన్ యాప్స్ మెంబర్స్‌కి వెళ్ళిపోతారు ఒకటేసారి. సపోజ్ మీరు ఒక్కటే యాప్‌లో లాగిన్ చేశారు.
హ్మ్.
కానీ మీకే తెలియకుండా టెన్ యాప్స్‌కి మీ డేటా ఎళ్ళిపోతది. మీ పాన్ నంబరు, మీ మొబైల్ నంబరు, మీ ఆధార్ నంబర్. సమ్‌టైమ్స్ ఏమవుతదంటే అదే బ్యాంక్ నుంచి క్లయింట్‌కి లోన్ వస్తది. కానీ ఆయనకు తెలియకుండా ఆయన అకౌంట్‌లో క్రెడిట్ అవ్వకుండా వేరే వాళ్ళ అకౌంట్‌లో కూడా క్రెడిట్ అవుతది. అందుకే టెన్ యాప్స్ చూపిస్తాయి అక్కడ. మినిమమ్ టెన్ చూపిస్తాయి. వేరే అకౌంట్‌లో క్రెడిట్ అవుతది. చాలామంది మా దగ్గరకొస్తారు. ఏంటంటే, మేడం నేను ఈ LOAN తీసుకోలేదు. ఎలా క్రెడిట్ అయిందో నాకు తెలీదు. కావాలంటే మీకు స్టేట్‌మెంట్ ఇస్తాను. చాలామంది వస్తారు మా దగ్గరకి అలాగా.
సంబంధమే లేని వాళ్ళ అకౌంట్‌లో పడ్డాయంటే ఇదసలకి ఎక్స్‌పెక్ట్ కూడా చేయరు కదా ఎవరు.
ఇంటర్నల్ ఫ్రాడ్ అది.
ఓహ్!
Apps fraud.
అంటే ఈ యాప్స్‌లో వాళ్ళ వేరే వాళ్ళ, వాళ్ళ మొబైల్‌లో ఉన్న కాంటాక్ట్స్ ఏదో దానికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుందా అండి?
No. No. వాళ్ళ కాంటాక్ట్స్‌కి సంబంధమే ఉండదు.
సంబంధమే ఉండదు.
అది ఎటెళ్తదో తెలీదు.
ఓహ్!
ఎ ఎవరికి క్రెడిట్ అవుతదో తెలీదు.
హుహు.
ఈవెన్ మనము అది ఫైండ్ ఔట్ చేయడానికి కూడా రాదు.